Hi friends, welcome to Srimad Bhagavatam part 5. Part 4 వీడియోలో శ్రీకృష్ణుడు కంసుడిని ఎందుకు ఎలా చంపాడు, వాళ్ళ తల్లిదండ్రుల్ని మరియు తాతగారిని ఎలా విడిపించాడు, జరాసంధుడి మీద యుద్ధంలో ఎలా గెలిచాడో తెలుసుకున్నాం. మీకు పార్ట్ 4 వీడియో కావాలంటే మన ఛానల్లో ఉంటుంది, చూడండి. అలాగే కాలయవనుడిని తన కంటి వేడితో భస్మం చేసిన ఆ మహాపురుషుడు, ఆయన కథ ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేయండి friends. Let's start our video. Parikshit మహారాజు ఆ మహాపురుషుడి గురించి అడగగా శుకయోగీంద్ర ఇలా అన్నాడు. మహారాజా, ఇక్ష్వాకు వంశానికి చెందిన మాంధాత పేరు విన్నావు కదా. ఆయన కుమారుడు ముచుకుందుడు. ఈయన దేవతలకు రాక్షసుల వల్ల నిరంతరం కలిగే బాధలను తొలగించడానికి దీక్ష పూని కొన్ని సంవత్సరాల పాటు రాక్షస సంహారమే తన కర్తవ్యంగా నడిచాడు. దేవతలకు రాక్షస బాధ తగ్గింది. అప్పుడు వారందరూ ఆయనను చేరి నమస్కరించి, స్వామి, మీ అనుగ్రహం వల్లే మేమందరం ఆనందంతో జీవించగలుగుతున్నాం. లోక కళ్యాణ కాంక్షతో మీరు ఇంతకాలం మీ సంసార విషయాలే చూడలేదు. మీ వంశీయులందరూ ఈ మధ్యకాలంలో చనిపోయారు. అందుకు విచారించవలసిన పని లేదు. ఎందుకంటే పుట్టిన ప్రాణికి చావు తప్పదు కదా. ఇప్పుడు మీరు మా యందు అనుగ్రహించి మీకు కావలసిన వరం కోరుకోండి. మోక్షం తప్ప ఏదైనా మీకు ఇవ్వగలమని అన్నారు. అప్పుడు ముచుకుందుడు నాకు గాఢ నిద్ర ఇవ్వండి అని అడగక వారు దానిని అనుగ్రహించి వెళ్ళిపోయారు. అలా ముచుకుందుడు ఆ కొండ గుహలో నిద్రిస్తూనే ఉన్నాడు. కాలవశాన కాలయవనుడు ఆ గుహలో ప్రవేశించి భస్మమయ్యాడు. అప్పుడు ఎదురుగా ఉన్న వాసుదేవుని చూసి ముచుకుందుడు చేతులు జోడించి, మహానుభావ, నీవెవరవు? శివుడవా, ప్రజాపతివా, చక్రధారివా? నాకు నీ సేవ చెయ్యాలని ఉంది అని అర్థించాడు. అప్పుడు వాసుదేవుడు నవ్వుతూ, ఓ రాజనందన, నేనెవరని చెప్పను. ఇప్పుడు రాక్షస సంహారార్థం వాసుదేవ నామంతో వసుదేవ నందనుడుగా నా లీలలు నడుపుతున్నాను. ఆది నుంచి నువ్వు నా భక్తుడవని ఎరుగుదును. అందుకే నిన్ను అనుగ్రహించడానికి ఇలా వచ్చాను. ఏం కావాలో కోరుకో అనగా ముచుకుందుడు పరమ సంతోషంతో, పురుషోత్తమ, నీకిదే నా నమస్కారం. ఈ ప్రపంచంలో మానవులందరూ భార్య బిడ్డలతో సంపదలతో తులతూగాలనే మత్తులో పడి బాధలు అనుభవిస్తారే కాని నీ నామస్మరణమే సర్వోత్కృష్ట ఫలదాయిని అని ఎరుగరు కదా. ఆ వ్యామోహంలో చిక్కుకొని ఏమేమో భోగాలు వాంఛిస్తూ ఆ వలయంలో కొట్టుమిట్టాడుతుంటారు. నా అదృష్టవశాన నీ దర్శన భాగ్యం లభించింది. నాకు ఎలాంటి కోరికలు లేవు. నీవే నాకు శరణు అని తలవంచి నిలబడ్డాడు. అప్పుడు కృష్ణుడు, మహారాజా, నీ జన్మ ధన్యమైంది. ఒక్క మాట, ఎవరైనా కర్మఫలం అనుభవించక తప్పదు కనుక ఈ జన్మలో నువ్వు వినోదంగా వేటాడి జీవహింస చేసిన పాపం ఉంది. తపస్సుతో ఆ పాప ప్రక్షాళన చేసుకొని మరొక జన్మలో ఉత్తమ సంస్కారం పొంది నన్ను చేరుతావు అని చెప్పగా ముచుకుందుడు సంతోషించాడు. ముచుకుందుడు గుహలోపలికి వచ్చి చూశాడు. మనుషులు, పశువులు, పక్షులు అన్ని చిన్ని చిన్ని దేహాలతో కనిపించాయి. అప్పుడు ముచుకుందుడు, ఓహో, కలియుగం వస్తున్నది కాబోలు, అల్ప ప్రాణులు పుడుతున్నాయి అని బదరికాశ్రమానికి వెళ్లి తపోదీక్ష వహించాడు.
ముచుకుందుడిని అనుగ్రహించి వాసుదేవుడు తిరిగి వచ్చేసరికి జరాసంధుని సేన మధురా నగరాన్ని చుట్టుముట్టి ఉంది. అది చూసి కృష్ణుడు బలరామ సమేతం భయపడినట్టు నటిస్తూ పరుగులు ప్రారంభించగా జరాసంధుడు వెంట తరుముతూ, ఓ పిరికి పందలారా, మీరెక్కడికి పోయినా మిమ్మల్ని సంహరించి తీరుతాను అని సేనాతో సాగుతున్నాడు. అన్నదమ్ములిద్దరూ తీవ్ర గమనంతో పోయిపోయి పసరవణగిరి శిఖరం ఎక్కి నిలబడ్డారు. వారు ఎక్కడ దాక్కున్నారో కనిపెట్టలేక జరాసంధుడు ఆ కొండ గుహలలో ఉన్న ఎండుకట్టెలు గడ్డికి నిప్పు పెట్టించాడు. ఆ నిప్పుకి పర్వతం మొత్తం నిప్పులు అంటుకున్నాయి. ఆ వేడికి పర్వతం మీద నివసించే సర్వప్రాణి కోటి మండిపోయింది. అదే సమయంలో బలరామకృష్ణులిద్దరూ శత్రువుల కంట పడకుండా కొండ చివరి నుండి దూకి ద్వారక నగరం చేరుకున్నారు. బలరాముడికి యుక్త వయసు రాగానే రైవతుడనే రాజు తన కుమార్తె రేవతిని ఇచ్చి వానికి వివాహం జరిపించాడు. అనంతరం కృష్ణుడు భీష్మక మహారాజు కుమార్తె అయిన రుక్మిణీదేవిని వివాహం చేసుకొని తన ఇంటికి తీసుకువచ్చాడు అని శుకయోగీంద్రుడు చెప్పగా పరీక్షిత్ మహారాజు, శుకయోగీంద్ర, లోక కళ్యాణ దాయకాలైన ఆ మహాముని గాథలు వింటున్న కొద్దీ ఇంకా వినాలన్న ఆసక్తి పెరుగుతుంది. అందుకని యదువంశంలో ప్రభవించిన స్వామి రుక్మిణీదేవిని వివాహం చేసుకున్న గాథ సంపూర్ణంగా వినాలని ఉంది. అనుగ్రహంతో ఆ గాథ వినిపించండి అని ప్రార్థించగా శుకయోగి, మహారాజా, విదర్భ దేశాన్ని భీష్మకుడనే రాజు పాలించేవాడు. ఆయనకు రుక్మి, రుక్మరథ, రుక్మకేత, రుక్మబాహు, రుక్మనేత్ర అనే ఐదుగురు కుమారులు ఉండేవారు. ఆ ఐదుగురికి చెల్లెలిగా రుక్మిణి అనే బాలిక పుట్టింది. ఆమె జన్మించగానే ఆ రాజు ఆనందంతో పొంగిపోయాడు. క్రమక్రమంగా ఆమె శరత్కాల చంద్రబింబం వలె పెరుగుతోంది. ఆమె తల్లిదండ్రుల ఆజ్ఞతో గురువుల సన్నిధానంలో ఆమె విద్య, గుణ, శీలాలలో ఎంతో పేరు తెచ్చుకుంది. ఈ విషయాన్ని విన్న వసుదేవ నందనుడు రుక్మిణిని తన భార్యగా తెచ్చుకోవాలని నిర్ణయించుకున్నాడు. అలాగే కృష్ణుడి గుణగణాలు విన్న రుక్మిణి కూడా ఆయననే తన భర్తగా భావించి మనసులో ఆరాధిస్తుంది. రుక్మిణి తల్లిదండ్రులు, బంధువులు కూడా కృష్ణుడికే ఆమెనిచ్చి వివాహం చేయాలని మాట్లాడుకుంటున్నారు. కానీ అన్నగారు రుక్మి మాత్రం తన చెల్లెలిని శిశుపాలునికిచ్చి పెళ్లి చేయాలని నిర్ణయించాడు. అందుకు తగ్గ ప్రయత్నాలు చేసి సుముహూర్తం కూడా పెట్టించాడు. ఆ వార్త విన్న రుక్మిణీదేవి చాలాసేపు విచారించి తన శ్రేయస్సు కోరే అగ్నిద్యోతనుడనే విప్రవరుని పిలిపించి విషయమంతా చెప్పి, విప్రవర, మీరు ఎలాగైనా ద్వారక నగరం వెళ్ళి నా మనస్సు ఆయనకు తెలియజేసి సుముహూర్తం అతిక్రమించకుండా ఆయన ఇక్కడికి రావడానికి తగిన సదుపాయం కలిగించాలని అతనిని ప్రార్థించింది. అగ్నిద్యోతనుడు హుటాహుటి ద్వారక చేరి వాసుదేవుని దర్శించి ఆయన జరిపిన పూజలందుకుని తాను తెచ్చిన సందేశం వినిపించి, యదువంశభూషణ, వారి వంశాచార ప్రకారం పెళ్లి కుమార్తె వివాహత్ పూర్వం గౌరీ పూజ చేయాలి. అందుకోసం ఆమె నగరం సరిహద్దులో ఉండే ఆలయానికి వస్తుంది. ఆ సమయంలో ఆమెను రథం మీద తీసుకెళ్లవచ్చు. అక్కడ బంధుమిత్రులను ఎదిరించి పోరాడవలసిన అవసరం ఉండదని అన్నాడు. బ్రాహ్మణోత్తమ, మీ ఆదేశానుసారం నేను రుక్మిణిని పాణిగ్రహణం చేస్తాను. ముహూర్తం కూడా దగ్గరలోనే ఉంది కనుక మనం త్వరగా బయలుదేరుదాం అని సారథిని పిలిపించి రథం సిద్ధం చేయించి ఆ బ్రాహ్మణునితో బయలుదేరాడు. విదర్భ నగరంలో వివాహ మహోత్సవానికి సన్నాహాలు పూర్తయ్యాయి. శిశుపాలుడు చక్కగా పెళ్లి కొడుకు వల్లే అలంకరించుకొని సిద్ధంగా ఉన్నాడు. భీష్మక మహారాజు బంధుమిత్రులందరికీ మర్యాదలు చేసి దాన ధర్మాలు చేస్తున్నాడు. ఇవన్నీ జరుగుతుంటే అంతఃపురంలో రుక్మిణీదేవి విచారంతో బ్రాహ్మణుడి రాక కోసం ఎదురుచూస్తున్నది.
తెల్లవారితే పెళ్లి. ఆ బ్రాహ్మణోత్తముడు వెళ్ళాడో లేడో, ఆ యదువంశ భూషణుడు నాయందు అనుగ్రహంతో ఉన్నాడో లేడో, ఇంతకీ నా అదృష్టం ఎలా ఉందో అని పరిపరి విధాలా చింతిస్తున్న సమయానికి అగ్నిద్యోతనుడు వచ్చి, అమ్మా, నువ్వు అదృష్టవంతురాలివి. నందనందనుడు పరమ సంతోషంతో దయచేశాడమ్మా. రేపు నిన్ను పెళ్లి చేసుకుంటాడు తల్లి అని ఆశీర్వదించాడు. ఆ మాట విన్న రుక్మిణీదేవి హృదయం సంతోషంతో పొంగిపోయింది. అటు కృష్ణుడు బయలుదేరిన వార్త విని బలరాముడు యదుసేనాను వెంట పెట్టుకొని కృష్ణుడికి సహాయంగా వచ్చాడు. బలరామకృష్ణులు వచ్చిన వార్త విని భీష్మక మహారాజు వారికి అతిథి మర్యాదలు చేసి విడిది ఏర్పాటు చేశాడు. కళ్యాణ ముహూర్త సమయానికి ముందు రుక్మిణీదేవి గౌరీ పూజకు నగరం బయట ఉన్న ఆలయానికి వెళ్లి ఆ సర్వలోకేశ్వరిని దర్శించుకొని తిరిగి వస్తుండగా రాజవీధిలో నానా దేశాల రాజులు చూస్తుండగానే వాసుదేవుడు రుక్మిణీదేవిని తన రథం మీదికి ఎక్కించుకొని హుటాహుటి నగరం ద్వారక వైపు తీసుకెళ్లాడు. అది చూసి ఆశ్చర్యపడిన రాజులందరూ యుద్ధానికి సిద్ధం కాగా బలరాముడు యదువీరులందరూ వారిని ఎదుర్కొని చెల్లచెదురు చేశారు. వారందరూ వెనకకి పారిపోయి శిశుపాలుని చూసి, నాయన, మన అదృష్టం బాగుండి బ్రతికిపోయా, జీవించి ఉంటేనే కదా భార్య, ఇప్పుడు హాయిగా ఇంటికి పోయి మరొక కన్యను పెళ్లి చేసుకోవచ్చు అని ఓదార్చారు. అందరూ ఎవరి దారిన వారు తిరిగిపోయినా రుక్మి ఒకడు తన సేనతో కృష్ణుడిని ఎదిరించేందుకు పోయాడు. ఎదురు వస్తూనే అనేక విధాల దుర్భాషలాడి బాణాలు వదలగా కృష్ణుడు నవ్వుతూ ఒక్క బాణంతో వాడి ధనస్సు ఖండించి గుర్రాలను రథాన్ని నేల కూల్చగా రుక్మి మళ్లీ ఆయుధాలందుకున్నాడు. అన్నింటినీ ముక్కలు చేసి కవచం ఛేదించి శిరస్సు ఖండించడానికి ఖడ్గం పైకెత్తగా, ప్రాణేశ్వర, మీ శక్తి తెలియక వీడు ఇలా చేశాడు. తను చేసిన తప్పుని మన్నించండి. ఈ సంహారం వల్ల నా తల్లిదండ్రులు పుత్రశోకంతో బాధపడతారు. వారికి ఆ కష్టం కలిగించక మా అన్నను విడిచిపెట్టండి అని రుక్మిణీదేవి ప్రార్థించగా వాసుదేవుడు శాంతించి తలగొరిగి మీసాలు తీసేసి పొమ్మన్నాడు. అది చూసి రుక్మిణీదేవి బాధపడుతుంటే బలరాముడు వేదాంత బోధన చేసి ఆమెను ఓదార్చాడు. ఆ విధంగా రుక్మిణీదేవిని ద్వారక నగరానికి తెచ్చి అక్కడ అంగరంగ వైభవంగా రుక్మిణీదేవిని పెళ్లి చేసుకున్నాడు కృష్ణుడు. సాక్షాత్తు లక్ష్మీదేవి అవతారమైన రుక్మిణీదేవితో నారాయణమూర్తి వాసుదేవుడు సంసార యాత్ర సాగిస్తున్నాడు అని శుకమహర్షి పరీక్షిత్ మహారాజుతో చెప్పాడు. మరి మీకు ఒక డౌట్ రావచ్చు, శ్రీకృష్ణుడు రాధని ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించి రుక్మిణిని ఎందుకు పెళ్లి చేసుకున్నాడని. శ్రీకృష్ణుడు రాధని ఎందుకు పెళ్లి చేసుకోలేడో, అలాగే కృష్ణుడు 8 మంది భార్యలు 16,000 మంది గోపికలతో ఎలా గడిపారో తెలుసుకోవాలంటే wait for part 5. And video నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.